Hello friends, welcome back to my channel. This is Kumari. So ఈరోజు నేను నా Thursday vlog share చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. సో ఏంటి ఇన్ని వెరైటీస్ చేస్తున్నాను అనుకుంటున్నారా? యాక్చువల్గా నేను లంచ్ బాక్స్కి ఇవి ప్రిపేర్ చేశాను. సో ఎలా ప్రిపేర్ చేశాను, ఏమేమి ప్రిపేర్ చేశాను అండ్ ఎవరి కోసం ప్రిపేర్ చేశాను అన్నది కూడా చెప్తాను, ఓకేనా? చూస్తూ ఉండండి వ్లాగ్ని. అండ్ ఫస్ట్ వచ్చేసి ఈరోజు నేను మీకు ఆలూ మిల్ మేకర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను, చూడండి. సో మిగతావి ఆల్రెడీ మీకు లైక్ వెజ్ బిర్యానీ ఇవన్నీ మీకు షేర్ చేశాను కాబట్టి అవి ఏమీ షేర్ చేయట్లేదు. ఓన్లీ ఆలూ మిల్ మేకర్ ఇప్పుడు దాకా మీకు ఎప్పుడు కూడా చెప్పలేదు కాబట్టి ఈ కర్రీ అన్నది షేర్ చేసుకుంటున్నాను, చూస్తుండండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని నేను కుక్కర్లో కుక్ చేస్తున్నాను, ఇది తొందరగా అయిపోతుంది కాబట్టి. సో ఆయిల్ వేసుకొని దాంట్లో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని వేయించాలి. దాని తర్వాత ఇక్కడ నేను 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. సో అది కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. సో యాక్చువల్గా ఈ లంచ్ బాక్స్ వచ్చేసి నేను చిట్టికి ప్రిపేర్ చేశాను. సో నెక్స్ట్ వచ్చి దీంట్లో నేను ఇక్కడ టమాటోస్ వేసుకున్నాను అనమాట, ఒక 2 టమాటోస్. సో ఈ కర్రీ చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నాను, టమాటోస్ అవి తొందరగా మగ్గిపోవడానికి. సో కర్రీకి సరిపడంత సాల్ట్ కూడా ఇప్పుడు వేసేసుకున్నాను నేను. అండ్ దాని తర్వాత నేను ఆలూని క్యూబ్స్ కింద కట్ చేసుకొని ఉంచుకున్నాను. సో ఇప్పుడు అవి కూడా మనం యాడ్ చేసేయచ్చు. సో ఇప్పుడు ఇవి కూడా నీట్గా మొత్తం ఈ మసాలా ఉల్లిపాయ పేస్ట్ అంతా మొత్తం పట్టేలాగా మిక్స్ చేసుకోండి. సో చూసారు కదా, ఒక 5 మినిట్స్ అలా మగ్గించాలన్నమాట, కొంచెం తగ్గించేసి. సో దాని తర్వాత ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నాను కారం. మనం ఇది విజిల్ పెట్టేస్తాం కాబట్టి పెద్ద ఎక్కువసేపు ఏం కుక్ చేయాల్సిన అవసరం లేదు. సో కొంచెం కారం వేసుకున్నాను, దాని తర్వాత వాటర్ వేసాను. అండ్ ఈ మిల్ మేకర్ వచ్చేసి నేను నానపెట్టలేదు, డైరెక్ట్ వేసాను. ఎందుకంటే నేను ఇది కుక్కర్లో కుక్ చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్ వేసుకున్నాను. అదే నార్మల్గా కుక్ చేసుకుంటే మనం ముందు వేడి నీళ్ళల్లో పెట్టుకోవాలి. ఇది కుక్కర్ కాబట్టి ఇలా చేశాను, ఎందుకంటే మరి ముందు అలా చేసి ఇలా చేసాను అనుకోండి ఇంకా మెత్తగా పేస్ట్లా అయిపోతుంది. అందుకోసం నేను అలా చేయట్లేదు. సో లాస్ట్లో కొంచెం నీళ్ళు యాడ్ చేసి ఇంకా సరిపడేంత వాటర్ మాత్రం వేసుకోండి. దాని తర్వాత ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. అండ్ దాని పక్కన వచ్చేసి నేను ఇక్కడ ఎగ్స్ని బాయిల్ చేస్తున్నాను. సో ఇది కూడా క్యారేజ్లోకి. అండ్ నేను వెజ్ పులావ్ చేశాను అనమాట, చాలా బాగుంది. ఓన్లీ చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. వెజ్ పులావ్ అంటే అసలు వెజిటేబుల్స్ కూడా ఏం వేయలేదు, సింపుల్గా ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో అంతే, అసలు ఏ వెజిటేబుల్ కూడా వేయలేదు నేను.
సో ఇది. అండ్ దాంట్లో నేను ఇక్కడ కచంబర్ చేస్తున్నాను, అంటే పెరుగు చట్నీ. సో ఫస్ట్ పెరుగు బౌల్లోకి తీసుకొని దాంట్లో నేను సాల్ట్ మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇది కూడా మీ అందరికి తెలుసు కాబట్టి చెప్పట్లే, కొంచెం మామూలుగా చెప్తున్నాను. అండ్ దీంట్లో నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఇంకా మీరు దీంట్లో టొమాటో యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఎందుకు యాడ్ చేయలేదంటే వెజ్ పులావ్లో టమాటో ఉంది అండ్ కర్రీలో కూడా టమాటో ఉంది. సో మొత్తం టమాటో అయితే బాగోదని చెప్పేసి యాడ్ చేయలేదు. అండ్ నెక్స్ట్ వచ్చి నేను ఇక్కడ కొంచెం నిమ్మకాయ రసం యాడ్ చేశాను. చాలా బాగుంటుంది అలా యాడ్ చేసుకోవడం వల్ల, పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ కర్రీ విజిల్ మొత్తం ఆవిరిపోయిన తర్వాత మీరు ఇలా తీసేసుకొని కొంచెం గరం మసాలా వేసి మళ్ళీ ఒక 5 to 10 minutes మనం మగ్గించాలన్నమాట, కొంచెం దగ్గరగా అయ్యేలాగా. ఇది కుర్మా టైప్ నేను చేసేది. సో ఇదనమాట నేను తనకి లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేసింది. So veg pulao and curry, meal maker aloo curry and kachumber and ఎగ్ని boil చేసి ఫ్రై చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా లంచ్కి నేను ప్రిపేర్ చేసుకునే యాక్చువల్ వెజ్ పులావ్ ఉంది, ముద్దపప్పు అండ్ చారు ఎక్స్ట్రాగా చేశాను, వైట్ రైస్ ఇంతే. అండ్ దాని తర్వాత ఈవినింగ్ లైక్ ఒక ఆఫ్టర్నూన్ 2:30 ఆ టైంకి బయటికి వెళ్ళాను అనమాట జ్యూస్ అయితే తాగడానికి. సో నాకు ఎక్కువ శాతం నేను వెళ్తే మాత్రం డ్రై ఫ్రూట్ జ్యూస్, లేకపోతే సో ఇంకోటి వచ్చి కర్బూజా జ్యూస్ ఎక్కువ తాగుతాను. మోస్ట్ ఈ రెండు ఎక్కువ తాగుతాను, ఒకరు లేకపోతే వేరే వేరే అప్పుడప్పుడు. అండ్ దాని తర్వాత early morning lunch box prepare చేసే ముందే నేను హెయిర్ ప్యాక్ అప్లై చేసుకున్నాను. సో ఇది తర్వాత మీకు చూపిస్తున్నాను రెసిపీస్ తర్వాత. నేను ఇక్కడ అప్లై చేస్తున్నాను న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది కొంతమందికి, సో తెలియని వాళ్ళ కోసం ఇక్కడ వచ్చి చిట్టి వేస్తుంది అనమాట. ఓన్లీ ఎగ్, ఒక బౌల్లో ఎగ్ వైట్ తీసుకోండి. సో తను చేస్తాను చేస్తాను అక్క అనేసి అంటే ఇంక తనకి ఇచ్చేసాను, అందుకోసం తను చేస్తుంది. సో ఓన్లీ ఎగ్ వైట్ తీసుకోండి, ఒక ఎగ్ చాలు. ఒకవేళ హెయిర్ ఎక్కువైతే 2 తీసుకోండి. నాది కొంచెం పొడుగు అండ్ కొంచెం ఒత్తు కాబట్టి నేను 2 ఎగ్స్ తీసుకున్నాను ఇక్కడ. సో ఇది వచ్చేసి మనకి సిల్కీ అండ్ షైనింగ్ కోసం అనమాట ఈ హెయిర్ ప్యాక్ అన్నది. సో చూసారు కదా, ఇలా 2 ఎగ్స్ తీసుకున్నాను నేను. అండ్ దీంట్లో వచ్చేసి ఇప్పుడు నేను పెరుగు మిక్స్ చేస్తున్నాను. సో చూసారు కదా, పెరుగు మిక్స్ చేశాను. అండ్ ఇది నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ కోకోనట్ ఆయిల్ మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ Parachute aloe vera coconut oil mix చేస్తున్నాను. సో ఒక 2 స్పూన్స్, ఓన్లీ 3 ఇంగ్రీడియంట్సే. నీట్గా మొత్తం మిక్స్ అవ్వాలి అసలు. నీట్గా మిక్స్ చేసుకోండి ఒక పేస్ట్ లాగా.
సో చూసారు కదా, మనకి ఈ కోకోనట్ ఆయిల్ వల్ల ఏంటంటే హెయిర్ అన్నది మనకి కొంచెం షైనింగ్గా ఉంటుంది. అలాగే ఈ పెరుగు వల్ల సాఫ్ట్నెస్ వస్తుంది. And egg protein, egg white వల్ల ఏంటంటే మన హెయిర్ అన్నది ప్రోటీన్ వస్తుందన్నమాట. అలాగే హెయిర్కి చాలా మంచిది, హెల్దీ ఎగ్ అన్నది. ఒకవేళ మీరు డైరెక్ట్గా ఒక ఎగ్ తినని వాళ్ళైతే ఇలా హెయిర్కి తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి నేను ఇక్కడ ఇప్పుడు అప్లై చేసుకుంటున్నాను. సో మీ అందరికీ తెలిసినట్టుగానే లేయర్స్ కింద తీసుకుని అప్లై చేసేసుకోవడమే. అండ్ ఇంకోటి వచ్చి నేను ఎందుకు చిట్టికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశానంటే వాళ్ళ మమ్మీ లేరనమాట, ఊరు వెళ్ళారు. సో అందుకోసం నేను ప్రిపేర్ చేశాను. ఫస్ట్ టైం నేను ఒకరికి ప్రిపేర్ చేయడం లంచ్ బాక్స్ అన్నది. సో నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ నాకు కుకింగ్ ఇష్టం కాబట్టి నేను అన్ని వెరైటీస్ చేశాను. సో మొత్తం హెయిర్కి అంతా అప్లై చేసుకున్న తర్వాత ఇది ఆరిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలాగా కొంచెం అట్టలా అయిపోతుంది అనమాట. సో దాని తర్వాత వాష్ చేసుకోవాలి. మీ అందరికీ తెలిసిందే, ఫస్ట్ మనం హెయిర్ అన్నది ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకుని తర్వాత షాంపూ పెట్టుకోవాలి. సో చూసారు కదా, hair wash అయిపోయిన తర్వాత ఇది.
సో చూసారు కదా ఫ్రెండ్స్, హెయిర్ అయితే ఇలా ఒక్కసారికి మనం లైక్ వీక్లీ వన్స్ అలా అప్లై చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది అసలు. లైక్ హెయిర్ చాలా స్మూత్ అవుతుంది. అండ్ చాలామంది అడుగుతారు మీరు హెయిర్ స్ట్రైట్నర్స్ యూస్ చేస్తారని. అస్సలు ఏ హెయిర్ స్ట్రైట్నర్ కూడా నేను యూస్ చేయను అనమాట. అకేషన్స్ ఉంటే మాత్రం కంపల్సరీ పెడతాను. సో ఏంటంటే హెయిర్ కొంచెం సాఫ్ట్గా అవుతుంది. అండ్ ఎగ్ వైట్ వల్ల ఏంటంటే మనకి ఈ ఏమంటారు నీసు వాసన కూడా ఏం రాదనమాట. చాలా బాగుంటుంది. ఎగ్ వైట్ అనేది మనకి హెయిర్కి చాలా చాలా మంచిది. సో నచ్చిందా ఫ్రెండ్స్? సో యాక్చువల్గా నేను ఇది హెడ్ బాత్ చేయగానే చూపించాలి మీకు, నేను మర్చిపోయాను అనమాట. హెడ్ బాత్ చేసిన తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా పడుకుని పోయాను కాసేపు. సో మర్చిపోయాను, మళ్ళీ నాకు ఇప్పుడు ఐడియా వచ్చింది మీకు చూపించాలి కదా అని. సో అప్పటికి నా ఇప్పుడైతే ప్రజెంట్ హెయిర్ అయితే మొత్తం డ్రై అయిపోయింది. డ్రై అయిపోయిన తర్వాత ఇలా ఉందన్నమాట. సో చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో ఇలా మనం చేయగా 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 హెయిర్ అనేది మొత్తానికి స్మూత్ లైక్ పర్మనెంట్ స్మూత్ లాగా అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. సో చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. అఫ్కోర్స్ చాలామంది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు ఇలా ట్రై చేయండి. హెయిర్ అనేది చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా అండ్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి. Bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon, so you never miss any new updates, cause whenever we upload new video you will get a notification on your phone.